Hi friends, welcome to iDream channel. వాడవాడలా గణేష్ ఉత్సవాలు మిన్నంటున్నాయని చెప్పుకోవాలి. పూర్తిగా చూసుకుంటే తెలుగు రాష్ట్ర ప్రజలన్నింటిలో కూడా వాడవాడలా గణేష్ మహోత్సవాలు స్టార్ట్ అయినాయి. చలువ పందిళ్ళ మధ్య వివిధ ఆకృతులతో ఆ విఘ్నేశ్వరుడు కొలువై ఉన్నారు.
జయ విఘ్నేశ్వర నమో నమో, జగద్రక్షకా నమో నమో, జయకర శుభకర సర్వపరాత్పర జగదుద్ధారా నమో నమో. మూషికవాహన నమో నమో, మునిజనవందిత నమో నమో, మాయా రాక్షస మదాపహరణ మన్మధారి సుత నమో నమో, జయ విఘ్నేశ్వర నమో.
ఈ రెండవ రోజు సమీపిస్తున్న నేపథ్యంలో పూర్తిగా ఆ వినాయకుడి యొక్క ఆ విగ్రహ ప్రతిష్ఠ ఎట్లా జరిగినాయి, వివిధ ఆకృతుల్లో ఎట్లాగా నిర్మించారనే అంశాన్ని తెలుసుకుంటే మన rajahmundryలో ప్రస్తుతం పుష్కర్ ఘాట్ దగ్గర అతిపెద్ద విగ్రహం అయినటువంటి పసుపు కుంకుమతో చేసినటువంటి సృష్టి గణపతి, ఆ పేరులోనే సృష్టి గణపతి అనేది ఉంది. అసలు ఈ సృష్టి గణపతి యొక్క హిస్టరీ మన పురోహితులను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు, ఏంటి అసలు ఈ సృష్టి గణపతి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ఆ పేరు ఎందుకు వచ్చింది? చూస్తుంటే అక్కడ పసుపు కుంకుమ రెండు కలర్సే కనబడుతున్నాయి, ఒరిజినల్ అయినా?
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ కూడా ఆ విఘ్నేశ్వరుడి ఆశీస్సులతో ఈ దేశము ఈ రాష్ట్రము కూడా సుభిక్షంగా వర్ధిల్లాలని ఆ విఘ్నేశ్వరుని కోరుకుంటూ, అంటే మనకి శాస్త్రంలో కానీ లేకపోతే పురాణముల్లో కానీ ఉపనిషత్తుల్లో కానీ గణేశుని యొక్క అంటే వినాయకుడి యొక్క అవతారాల విశేషత మనకి చాలా వివరంగా తెలియపరచడం జరిగిందండి. అంటే మామూలుగా మనకి పార్వతీదేవి నలుగుతు పిండితోనూ పసుపుతో కలిపి చేసిన వినాయకుడి గురించే మనకి ఎక్కువ మనకి అందరికీ ప్రాచుర్యంలో ఉన్నప్పటికీ కూడా పురాణాల్లో అంటే బ్రహ్మ పురాణం కానీ బ్రహ్మవైవర్త పురాణం కానీ లేక ఉపనిషత్తుల్లో కానీ గణపతి అంతకు ముందు నుంచే అనేక అవతారాల్లో గణపతిని శాస్త్రాలు వర్ణిస్తూ వస్తున్నాయన్నమాట. అదేవిధంగా విష్ణువు యొక్క నాభికమలం నుంచి బ్రహ్మగారు ఉద్భవించిన తర్వాత ఆయనకి సృష్టిని చేయమని విష్ణుమూర్తి ఆజ్ఞాపిస్తాడు. ఆయన ఆ సృష్టిని చేయడం ప్రారంభిస్తాడు. కానీ ఏది ఎలా మొదలు పెట్టాలి, ఏది ఎలా తీర్చిదిద్దాలి అనే యొక్క మీమాంసతో ఆయన ఇదవుతూ ఉండగా, అంటే ఒక ఆకృతిని తయారు చేస్తాడు. ఎక్కడ కళ్ళు పెట్టాలి, ఎక్కడ నోరు పెట్టాలి, ఎక్కడ ఏ అవయవాన్ని ఎక్కడ అమర్చాలి అన్న విధిలో ఆ యొక్క జ్ఞానాన్ని ఆయనకి సరిగ్గా ఇమడింపజేయక ఇదవుతున్న సమయంలో మళ్ళీ మహావిష్ణువుని ప్రార్థిస్తాడు బ్రహ్మదేవుడు గారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యి బ్రహ్మదేవుడికి ఒక సలహా ఇస్తాడు అండి. నీవు ముందుగా గణపతిని పూజించకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టావు, అందుకనే ఇటువంటి అవాంతరాలన్నీ కూడా వస్తున్నాయి. నీవు ముందు గణపతి కోసం తపించు, ఆయన యొక్క అనుగ్రహంతో నీకు అన్నీ కూడా సమకూరుతాయని చెప్పగానే బ్రహ్మదేవుడు మహాగణపతి కోసం తపస్సు చేస్తారు మేడం. ఆయన యొక్క తపస్సుకు మెచ్చిన విఘ్నేశ్వరుడు అంటే అప్పటికి గణపతి అదొక అవతారంలో మహాగణపతి ప్రత్యక్షమయ్యి ఆయన ఆయన్ని ఇచ్చేయగా అప్పుడు బ్రహ్మదేవుడు ఆయనకి నమస్కరించి, అయ్యా ఇలా సృష్టి ప్రారంభం జరుగుతుంది, నిన్ను ప్రార్థించకపోవడం వల్ల అది ముందుకు సాగట్లేదు, కనుక మమ్మల్ని అనుగ్రహించి మాకు ఆ యొక్క జ్ఞానాన్ని పూర్తి స్థాయిలో సమకూర్చు స్వామి అని చెప్పి ప్రార్థించినప్పుడు వినాయకుడు ఆయనకు అనుగ్రహం ఇచ్చి ఆయనకున్న మాయను తొలగింపజేస్తాడు. అప్పుడు బ్రహ్మగారు ఈ సృష్టిని ఎలా చేయాలి అన్నదానికంటే ఏ జీవముని ఏ విధంగా ఎక్కడ ఏ విధంగా తీర్చిదిద్దాలన్న ఇదితో అప్పుడు సృష్టిని ప్రారంభిస్తారు. అందుకని ఆయన్ని సృష్టి గణపతి అంటుందన్నమాట శాస్త్రం. అందుకని అంటే ఆదో పూజ్యో గణాదిగా మనం ఏ పూజ చేసినా ముందు పసుపుతో వినాయకుడిని చేసే పూజ ప్రారంభిస్తాం. అందుకని అంటే పసుపు సౌభాగ్య వస్తువుల్లో ప్రప్రథమమైనది. అంటే ఈ లోకానికి ఎప్పుడూ కూడా సౌభాగ్యము సుభిక్షము కూడా సమకూరాలని చెప్పి ఈ యొక్క రాజమహేంద్రవరం గణేష ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం విభిన్నంగా పసుపు కుంకుమలతో, ఈ రెండు కూడా సౌభాగ్య వస్తువులు. సౌభాగ్యం అంటే ఎప్పుడూ కూడా కలిసిమెలిసి ఉండడం, అందరూ కూడా సుఖ సంతోషాలతో కలిసిమెలిసి ఈ లోకంలో తిరుగాడుతూ ఉండాలి, అందరికీ కూడా అన్నీ సమకూరాలని చెప్పి ఆ యొక్క ఉద్దేశంతో పసుపు కుంకుమతో ఈ యొక్క గణపతిని తయారు చేయడం. ఇదే కాదండి, ప్రతి సంవత్సరం గత 16 సంవత్సరం నుంచి కూడా ఇక్కడ ఒక్కొక్కసారి ఒక్కొక్క విభిన్నమైన రూపంలో గణపతిని తీర్చిదిద్దడం జరిగింది. కిందటి సంవత్సరం స్వామివారిని ధాన్యంతో చేసాం, అదే అంతకుముందు సంవత్సరం విభూతితో చేశారు, అంతకుముందు నెమలి పించాలు, అలాగే కలసం చెంబులతో, నెమలి పించాలతో, పెన్నులతో, అలాగే ఇసుకతో వాచస్పతి గణపతి. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ప్రతీక. అంటే ఈ లోకంలో ప్రతిదీ కూడా భగవంతుడి ద్వారానే మనకు సమకూరుతాయి. ఇప్పుడు యజ్ఞయాగాది క్రతువులు ఎందుకు చేస్తామంటే భగవంతుడి కృతజ్ఞతగా మనం ద్రవ్యాన్ని సమర్పిస్తుంటాం. ఇదన్నమమ అంటే ఇది నాది కాదు, అంటే ఈ సృష్టిలో నేను సృష్టించిందంటూ కూడా ఏమీ లేదు, భగవంతుడి ద్వారానే సమకూరి మేము అన్నీ కూడా సమకూర్చుకుని ఇంత వృద్ధిలోకి వస్తున్నాము, కృతజ్ఞతతో మళ్ళీ నీకు సమర్పిస్తున్నాము అని చెప్పి ఈ యాగంలో ద్రవ్యాలను సమర్పిస్తుంటాం. అదే సృష్టికి మూలం ఇప్పుడు కూడా. అలాగే అదే విధంగా ఈ యొక్క గణపతిని ఈ సృష్టి గణపతిగా ఇక్కడ కొలువు తీర్చడం జరిగిందండి. ఆ స్వామి అనుగ్రహంతో ఈ రాష్ట్రము, అలాగే ఈ దేశము, ఈ లోకము కూడా సుభిక్షంగా పాడి పంటలతో, సిరి సంపదలతో, సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో అందరూ కూడా తులతూగాలని ఆ మహాగణపతిని ప్రార్థిస్తున్నామండి.